నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. sharmishta panoli పంతొమ్మిది సంవత్సరాల లా స్టూడెంట్. ఈవిడను పశ్చిమ బెంగాల్ కల్కత్తా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కోర్టుకు సబ్మిట్ చేశారు. అలీపూర్ కోర్టులో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. శర్మిష్ఠ పనోలికి సంబంధించి అరెస్టుపై దేశవ్యాప్తంగానే కాదు బలూచిస్తాన్లో కూడా పెద్ద చర్చ నడుస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా sharmishta panoli arrest గురించి ఈరోజు చర్చ నడుస్తుంది అనమాట. ఈ నేపథ్యంలో sharmishta panoli అరెస్టుపై A P deputy C M Pawan Kalyan స్పందించిన తీరు నిజంగా ఏమో అంటారు కదా, ప్రతిసారి ఒక వ్యక్తిని చంపేయాలి అంటే కత్తి లేకపోతే ఆయుధాలు అవసరం లేదు, మాటలు. ఆ మాటలు ఎదుటోడిని గుచ్చుకుంటాయి. అరే ఛా, మనం ఇంత తప్పు చేశామా అని గుర్తు చేస్తాయి చూసారా. అలా pawan kalyan గారు మమతా బెనర్జీ గురించి మాట్లాడిన వ్యాఖ్యలు, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం గురించి మాట్లాడిన వ్యాఖ్యలు ఈరోజు జనసేనానికి అనేక మంది నీరాజనం పట్టడానికి కారణమైంది. అదే ఇప్పుడు ఆ ట్వీట్నే నేను యాజ్ it is ఇక్కడ స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా, ఒక్కసారి చదువుతాను. During Operation Sindoor, Sharmistha, a law student, spoke out. Her words regrettable and hurtful to some. She owned her mistake, deleted the video and apologized. The West Bengal police swiftly acted, taking action against Sharmistha. But what about the deep, searing pain inflicted upon millions when elected leaders, M Ps of T M C, mock Sanatana Dharma? Where is the outrage when our faith is called Ganda Dharma? Where is their apology? Where is their swift arrest? Blasphemy must be condemned always. Secularism is not a shield for some and a sword for others. It must be a two-way street. West Bengal police, the national is watching. Act justly for all. ఇంగ్లీష్లో కొంచెం ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ సర్దుకోండి. ఎందుకు అనంటే నేను పక్కా తెలుగు మీడియం అమ్మాయిని, ఏదైనా స్పెల్ మిస్టేక్లు చదివి ఉంటే క్షమించండి. నేను ఆయన పెట్టిన ట్వీట్ని మీకు చెప్పాలి అనే ఉద్దేశంతో జరిగాను. ఏదేమైనా చాలా క్లియర్ కట్ క్వశ్చన్స్ అడిగారు pawan kalyan గారు. సనాతన ధర్మాన్ని గందా ధర్మం అన్న వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీపై చర్యలుండవా? నిజమే కదా. హిందూ సనాతన ధర్మాన్ని అవమానపరిచేలాగా మాట్లాడిన నాయకులు అత్యధికంగా ఉంది టీఎంసీ ప్రభుత్వంలోనే, టీఎంసీ ఇలాకాలోనే. శివుడికి సంబంధించి, అమ్మవారికి సంబంధించి ఎంత నీచమైన మాటలు మాట్లాడిన వాళ్ళంతా వెస్ట్ బెంగాల్లోనే ఉన్నారు. అసలు గాడ్ ఏమనాలో నాకు తెలియట్లే, కానీ వీళ్ళంతా ఎంపీస్గా ఎమ్మెల్యేస్గా కూడా ఉన్నారు. మరి వాళ్ళ మీద చర్యలేవి? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని ఎందుకు రిమాండ్కి తీసుకెళ్ళలేదు? శర్మిష్ఠాను మాత్రమే ఎందుకు చేశారు? శర్మిష్ఠ మాట్లాడిన మాటలు ఖండిద్దాం.
ఆమె తప్పు చేసిందని చెప్పింది, నోరు జారానని చెప్పింది, క్షమించమని చెప్పింది. కానీ మూర్ఖుల క్షమాపణ కూడా చెప్పలేదు కదా. క్షమాపణ చెప్పని మూర్ఖులకు ఉన్న విలువ క్షమాపణ చెప్పిన ఒక యువతికి, పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయికి లేదా? ఇదెక్కడి న్యాయం? ఆపరేషన్ సింధూర్ని తప్పుబట్టి క్షమాపణ చెప్పిన లా స్టూడెంట్ శర్మిష్టపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. కానీ సనాతన ధర్మాన్ని తప్పుపడుతున్న కొందరు టీఎంసీ ఎంపీలు, నేతలు క్షమాపణలు చెప్పరా? వారిని తక్షణమే అరెస్టు చేయరా? వెస్ట్ బెంగాల్ పోలీస్, మిమ్మల్ని దేశం గమనిస్తుంది, మిమ్మల్ని దేశం గమనిస్తోంది. అధికారంలో ఉండే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండే నాయకుల కోసం ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన మీరు రాజకీయ నాయకుల కనుసన్నల్లో పనిచేయడం కొంత బాధ అనిపిస్తోంది. చట్టం ఎవ్వరికీ అతీతం కాదు, చట్టం ఎవరికీ చుట్టం కాదు. కాకి చొక్కాలున్నాయి నిర్భయంగా బ్రతకొచ్చు అనే ప్రజలలో కాకి చొక్కాలు ఖద్దరు చొక్కాలకు సెల్యూట్ కొడుతూ ఖద్దరు చొక్కాల కనుసన్నల్లో నడుస్తున్నాయి అని వెస్ట్ బెంగాల్ ప్రజలతో పాటు ఈరోజు శర్మిష్ట అరెస్టుతో దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. కాకి చాలా గొప్పదనుకున్నాం, కానీ కాకిని ఖద్దరు నొక్కేస్తోందని, ఖద్దరు కనుసన్నల్లో కాకి నడుస్తోందని ఈరోజు అర్థమవుతుంది. మిమ్మల్ని దేశంలోని ప్రజలంతా చూస్తున్నారు అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. దానికి కారణం లేకపోలేదు. షేక్ షాజహాన్ లాంటి నీచుడు వెస్ట్ బెంగాల్లో చేసిన దారుణాలు తెలిసిందే. వాడు వెళ్తుంటే పోలీసులంతా సైడ్ ఇస్తే వాడు పోలీసులకు వార్నింగ్ ఇస్తూ కోర్టులోకి వెళ్ళాడు. అదే శర్మిష్ట విషయంలో ఎంత ఎంత ఎలా తీసుకెళ్లారు కోర్టుకు ఆ అమ్మాయిని, చాలా క్లియర్ కట్గా మనం ఆ వీడియోస్ చూసాం. ఎందుకు అంటే ప్రజలు చూడట్లేదు అనుకుంటున్నారా? ప్రజలు గుడ్డివాళ్ళు అనుకుంటున్నారా? ప్రజలకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? అండ్ కేంద్ర ప్రభుత్వంతో పాటు మమతా బెనర్జీకి కూడా చెప్పారు, ఒకసారి ఆ అమ్మాయి గురించి ఆలోచించండి, అమ్మాయిని విడుదల చేయండి, అమ్మాయికి ఏదైనా జరిగితే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్ ప్రజలే లేరు. అసలు పశ్చిమ బెంగాల్ భారతదేశంలోనే ఉందా అని అనేక చర్చలు అనేక సార్లు జరిగాయి. ఎందుకంటే బాహాటంగా మేము షరియా చట్టాన్ని అమలు చేసుకుంటామని చెప్పిన మేయర్లు పశ్చిమ బెంగాల్లో ఉన్నారు, పశ్చిమ బెంగాల్లో ఉన్నారు. అత్యధిక రోహింగ్యాలు, అక్రమ వలసదారులు పశ్చిమ బెంగాల్లో ఉన్నారు. వాళ్లకు ఓటుదు, ఆధారు, భారతదేశం నుంచి వచ్చే అన్ని రకాల మైనారిటీ రిజర్వేషన్లు అందిస్తూ మేపుతూ అక్కడ ఒక ముఠాను మినీ పాకిస్తాన్ తయారు చేసే విధంగా తయారైంది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మమతా బెనర్జీ కనుసన్నల్లో. పశ్చిమ బెంగాల్లోని ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు.
మమతా బెనర్జీ ప్రభుత్వానికి చరమ గీతం పాడాలి అనుకున్నారు. కానీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఆలోచిస్తున్న మమతా బెనర్జీకి పాపం శర్మిష్ట ఒక ఎరగా దొరికింది. వెంటనే ఆ ఎరనేసేసి ఒక వర్గం ఓట్లన్నీ తన గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి పాములు కదలడం మొదలుపెట్టింది. దీన్ని సోషల్ మీడియా వ్యాప్తంగా కొందరు ఖండించిన, pawan kalyan ఖండించిన తీరు చాలా మందికి స్ఫూర్తినిచ్చింది. నిజాలు నిర్భయంగా మాట్లాడాలి భయ్, ఏమవుతుంది ఏమవుతుంది ధర్మంగా పోరాడుతుంటే ఇప్పుడు ఓడిపోవచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day ధర్మమే గెలుస్తుంది. అది ఉదాహరణ మన చరిత్రను మొత్తం తీసుకోండి. ఈ దేశాన్ని ఆక్రమించాలి, ఈ ధర్మాన్ని నాశనం చేయాలి, గుళ్ళను నామరూపాలు లేకుండా చేయాలని చాలా మంది ప్రయత్నం చేశారు. ఏమైంది ఏమైంది చివరికి ఎవరు గెలిచింది? అంతేకాదు అక్కడ జూనియర్ డాక్టర్ విషయంలో, ఆ తర్వాత ఇంకో అమ్మాయి విషయంలో జరిగిన అత్యాచారాలు, ఆ కేసుల నుంచి తప్పించే ప్రయత్నాలు, ఆడపిల్లలు అంటే ఇక్కడ పడకింటి సుఖాన్ని ఇచ్చేవాళ్ళు అనే నాయకులు పశ్చిమ బెంగాల్లో చాలా మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో పద్నాలుగు రోజుల రిమాండ్లో శర్మిష్ట పరిస్థితి ఏంటి? ఇది ఇప్పుడు పెద్ద చర్చ. All eyes on Sharmistha observe చేస్తున్నాయి. మమతా బెనర్జీ ఇకనైనా తాను చేసిన తప్పులను ఒప్పుకొని శర్మిష్టకు సంబంధించి అపాలజీ చెప్పింది. ఎందుకంటే ఇదే విషయంలో గతంలో ఆ భారతదేశాన్ని కించపరిచే విధంగా పాకిస్తాన్ జిందాబాద్ అంటూ ఒక అమ్మాయి పెట్టిన పోస్టుకు సంబంధించి క్షమాపణలు చెప్తే బొంబాయి కోర్టు ఆ అమ్మాయికి బెయిల్ ఇచ్చేసింది. మరి శర్మిష్టకు ఎందుకు ఇవ్వలేదు? అంటే ఇదంతా ఒక కుట్రపూరితంగా జరుగుతుంది అనేది pawan kalyan గారు చెప్పకనే చెప్పారు. అందుకే ఆయన చాలా సీరియస్గా చెప్పారు, అన్ని కళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాయి, దేశం మొత్తం మిమ్మల్ని చూస్తోంది అనే విషయం. ఆయన చెప్పిన మాటల్లో తప్పు లేదు. ఈరోజు ఈరోజు శర్మిష్ట కోసం ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఏమమ్మో తప్పు మాట్లాడినావని బాగా వెనకేసుకొస్తున్నావు అని ఇక కొందరు నాకు కూడా మొదలు పెడతారు ఫోన్ చేయడం. వాళ్ళు నేను ఒకటే అడుగుతున్నా, తప్పు చేసింది క్షమాపణ చెప్పింది, మరి మీలోనే చాలా మంది తప్పు చేసి హిందూ దేవీ దేవతలను అవమానించి విగ్రహాలను కాళ్ళతో దన్ని బాహాటంగా బయట తిరుగుతున్నారు క్షమాపణ కూడా చెప్పకుండా. మరి వాళ్ళ విషయంలో మీరు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు స్పందించట్లేదు? వాళ్ళను కూడా అరెస్ట్ చేయమని ఎందుకు చెప్పట్లేదు? ఆడపిల్లను మీరు అరెస్ట్ చేయకుండా అత్యాచారం చేస్తే హత్య చేస్తాను, రోడ్డు మీదకి వచ్చి పెద్ద పెద్ద స్లోగన్స్ ఇస్తారు. ఆడపిల్లని అత్యాచారం చేయడం గొప్పనా? అది ఏ దేవుడు చెప్పాడు? ఏ దేవుడు చెప్పాడు? ఇదే క్వశ్చన్ అడుగుతున్నా, చెప్పండి. ఆ అమ్మాయి మాట్లాడినా తప్పే తప్పే, క్షమాపణ చెప్పింది, క్షమాపణ కూడా నచ్చకుంటే ఎస్ తప్పు చేసింది అని మాట్లాడదాం. అలా తప్పు చేసి క్షమాపణ చెప్పని వాళ్ళు చాలా మంది ఉంటే అలాంటి ఆడపిల్లను అత్యాచారం చేస్తామని మూర్ఖులను ఏమనాలి? అలాంటి మూర్ఖులను ఎందుకు అరెస్ట్ చేయలేదు? అవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు అని pawan kalyan చాలా క్లియర్గా చెప్పారు. ఏదేమైనా కానీ శర్మిష్ట విషయంలో వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం అనుసరించిన తీరుపై ఎలా ఆలోచించాలి? pawan kalyan మాటలతో మమతా బెనర్జీ కొద్దిగైనా వెనక్కి తగ్గుతుందా? పద్నాలుగు రోజుల రిమాండ్ని సవాలు చేస్తూ పైకోర్టుకు వెళ్తారా? శర్మిష్టకు బెయిల్ దొరుకుతుందా? శర్మిష్ట క్షేమంగానే ఉంటుందా? ఇప్పుడు దేశవ్యాప్తంగా కాదు కాదు దేశం దాటి జరుగుతున్న చర్చ. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎన్ని సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది, పది మంది తెలుసుకోవాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా కూడా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి ప్రతి ఒక్కరి సపోర్ట్ చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు ఆర్థికంగా మాకు సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే మీ అభిప్రాయాలు తెలియజేయడం కోసం, ప్రజా సమస్యలు అంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే కొంతైనా సరే మార్పు వస్తుందనే సమస్యల్ని మాత్రం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి. జై హింద్, జై భారత్.